నేను మీ Madhu. Jubilee Hills by elections. So Jubilee Hills by ఎలక్షన్స్ని స్థానిక సంస్థల ఎలక్షన్స్ కంటే ముందే చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే ఇక రానున్న తరుణంలో అంటే నెక్స్ట్ మంతే కూడా నెక్స్ట్ మంత్లో స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరగబోతున్న విషయం అందరికీ తెలిసిందే. అంటే నాకు తెలిసి అక్టోబర్ మొదటి వారంలోనే జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఈ విధంగా చూసుకుంటే మూడు పార్టీలు కూడా హోరాహోరీన తలపడుతున్నాయి. ఇక టీపీసీసీ చీఫ్ అయినటువంటి మల్లికార్జున ఖర్గే కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. స్థానికులకే మేము అక్కడ రిజర్వేషన్ ఇస్తాము అని, మేము గెలుస్తామని, ఖచ్చితంగా కాంగ్రెస్ జూబ్లీ హిల్స్లో గెలిచి తీరుతుందని, ఆల్రెడీ కంటోన్మెంట్లో బై ఎలక్షన్స్ వచ్చిన టైంలో కూడా మేము గెలిచాం కాబట్టి ఇప్పుడు కూడా మేము గెలుస్తామన్న రీతిలో అయితే మల్లికార్జున ఖర్గే ధీమాను వ్యక్తం చేయడం జరిగింది. ఇదే తరుణంలోనే ఎక్కువగా ప్రజలు కూడా బీఆర్ఎస్ఏ గెలుస్తుందన్న రీతిలో అయితే వాపోతున్నట్టు తెలుస్తుంది. అంతేకాదు ఈరోజు బీఆర్ఎస్ అభ్యర్థిని కేసీఆర్ స్వయంగా ప్రకటించడం జరిగింది. అది ఎవరో కాదు, మాగంటి గోపినాథ్ భార్య అయినటువంటి మాగంటి సునీత. సో ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి ఫిక్స్ అయిపోయారు. సో కాంగ్రెస్ విషయానికి వస్తే ఎంతో మంది ఎంతో మంది ఆశావాహులైతే ఉన్నారు. కానీ ఇటు మంత్రులు కానీ, ఇటు సీఎం సీఎం కావచ్చు, లేదు అంటే టీపీసీసీ చీఫ్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా స్థానికులకి మేము అవకాశం కల్పిస్తున్నాం అన్న రీతిలో అయితే మాట్లాడడం అయితే జరిగింది. అయితే కొన్ని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి, కానీ అది ఎంతవరకు నిజం అనేది కూడా ఎవరికీ తెలియదు. బట్ ఎందుకంటే అధికారికంగా ప్రకటన లేనిది ఎవరు ఏమనలేం. అయితే ఎంతోమంది సీనియర్స్ ఉన్నారు, అంజయ్య యాదవ్ కావచ్చు, లేదంటే ఎర్రబెల్లి దయాకర్ కావచ్చు, ఇలా ఎంతోమంది సీనియర్స్ పార్టీని నమ్ముకున్న వాళ్ళు కూడా తమే తామే నిలుచుంటున్నామన్నట్టు ప్రకటించేసుకుంటున్నారు, ఫ్లెక్సీలు పెట్టేస్తున్నారు, ప్రజల్లో ఆల్రెడీ ప్రచారం కూడా స్టార్ట్ చేసేశారు కాంగ్రెస్ తరపున. ఈ విధంగా చూసుకుంటే మరి స్థానికుడికి ఇస్తారంటే మరి ఎవరై ఉండొచ్చు అని కూడా అందరిలో క్వశ్చన్ మార్క్ రైజ్ అయింది. సో ఎవరు కాంగ్రెస్కి అయితే అక్కడ జూబ్లీ హిల్స్లో చూసుకుంటే ఎక్కువ శాతం మంది ముస్లిం మైనార్టీలే ఉన్నారు. ముస్లిం మైనార్టీలందరూ కూడా ఒకవేళ క్రికెటర్ అయినటువంటి అజారుద్దీన్ కనుక నించుంటే ఖచ్చితంగా ఆయన రెండో స్థానంలో ఉన్నారు కాబట్టి, అంటే మాగంటి గోపినాథ్ తర్వాత రెండో స్థానం ఎవరికి అంటే అది అజారుద్దీన్ పేరు ఎక్కువగా వినిపిస్తుంది. సో అజారుద్దీన్ నేను నించుంటాను అని చెప్పినప్పటికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి తన తెలివిని ఉపయోగించి ఎమ్మెల్సీ అనే ఒక పదవిని ఎరగవేసి అజారుద్దీన్ అయితే ఆ రేస్ నుంచి పక్కకు తప్పించినట్టు తెలుస్తుంది. సో ఈ విధంగా చూసుకుంటే మిగిలిన అభ్యర్థులను కూడా ఇదే విధంగా తప్పించబోతున్నట్టు కూడా తెలుస్తుంది. ఎంతమంది ప్రచారం చేసుకున్నా సరే సీఎం రేవంత్ రెడ్డి ఎవరినైతే ఫిక్స్ చేస్తారో వాళ్ళకే ఆ యొక్క సీటు దక్కబోతుంది అన్న చర్చలు కూడా జోరందుకుంటున్నాయి. అయితే ఇక్కడ ఎవరు అనంటే ఆ పేరు నవీన్ యాదవ్. ఎస్, సో నవీన్ యాదవ్ పేరైతే ఎక్కువగానే వినిపిస్తుంది. ఇక త్వరలోనే త్వరలోనే ఈ పేరు కూడా ప్రకటించబోతున్నట్టు కూడా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. నవీన్ యాదవ్ ఎందుకు అంటే ఇంతకు ముందు కాంగ్రెస్ తరపు నుంచి ఆయన పోటీ చేయడం జరిగింది. అంతేకాదు సీఎం రేవంత్ రెడ్డికి సన్నిహితుడు కూడా ఈ నవీన్ యాదవ్. అక్కడ ముస్లిం మైనార్టీల కంటే నెక్స్ట్ పొజిషన్ ఎవరు అంటే యాదవులే. సో యాదవుల మద్దతు అయితే నవీన్ యాదవ్కి ఎక్కువగానే ఉంది. విద్యావంతుడు, అంతేకాకుండా యూత్ అండదండలు కూడా ఈయనకి ఎక్కువగానే ఉన్నాయి. సో నవీన్ యాదవ్ కూడా స్థానికుడే కాబట్టి ఈయననే నిలబెట్టే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే సీఎం ఫిక్స్ అయిపోయారు కాబట్టి ఈయనకే టికెట్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఎంతమంది సీనియర్లు పోటీ చేసినప్పటికీ ఏమవుతుంది? వాళ్ళందరినీ ఇలాగే అజారుద్దీన్ని పక్కన పెట్టేసిన విధంగా వాళ్ళను కూడా పక్కన పెట్టేస్తారు అన్న వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మరి వెయిట్ చేసి చూద్దాం, అతి తొందరలోనే బీఆర్ఎస్ ప్రకటించినట్టుగా ఒక క్లారిటీ ఇస్తారా లేదా అనేది కూడా మనం కూడా వెయిట్ చేసి చూద్దాం. మరి మన అంచనా ప్రకారం నిజంగానే నవీన్ యాదవ్ పేరుని ఖరారు చేస్తాననేది కూడా వెయిట్ చేసి చూద్దాం. చూసారు కదా, ఇవి వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.